హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకోసం తక్కువ ధర plots, investment plots, DTCP plots, GP plots మీకోసం ఎప్పటికప్పుడు తక్కువ ధర ప్లాట్స్ అనేది నేను ఖమ్మంలో తీసుకురావడం జరుగుతుంది. మీకు ఏ హైవేలో నచ్చితే ఆ హైవేలో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా clear properties, link document, sale deed, EC అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. హ్యాపీగా మీకు నచ్చిన ప్రాపర్టీని తీసుకోవచ్చు. ఓకే, చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు కదా మీరు. చాలామంది అనుకుంటున్నారు మార్కెట్ స్లో ఉంది కదా, ఇంకా తర్వాతకి ఇన్వెస్ట్మెంట్ చేద్దాంలే అనుకుంటున్నారు. లేదండి, మార్కెట్ సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది, రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉన్న వాళ్ళు వితిన్ ఒక 1 or 2 ఇయర్స్లో ఇల్లు కట్టుకోవాలి, ఒక ప్లాట్ కావాలన్న వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ధరలు పెరిగే అవకాశం ఉంది. ఖమ్మం చుట్టూరు కూడా outer ring road, Nagpur, Amaravati highway, ఓకేనా, అదేవిధంగా దేవరపల్లి హైవే రాబోయే రోజుల్లో ఓపెన్ అవ్వబోతుంది. సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో అందుకని తక్కువ ధర ఉన్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు తక్కువ ధర ప్లాట్స్ అయితే ఖమ్మం టు ఇల్లెందు రోడ్లో ఇటు రఘునాథపాలెం నుంచి మంచండు వరకు మనకి అందుబాటులో ఉన్నాయండి. మీ బడ్జెట్ ఎంతో చెప్పండి. మీ బడ్జెట్ ఒక 10 లక్షలు అనుకుంటున్నారా, 15 లక్షల, 20 లక్షల, 30 లక్షల, లేదంటే ఒక 100 గజాలు తీసుకోవాలా, ఒక 150 గజాలు, 160 గజాలు, లేదంటే ఒక 200 గజాలు, ఎన్ని గజాలు తీసుకోవాలో నాకు చెప్తే మీకు తగిన బడ్జెట్లో మీకు ఎన్ని గజాలు కావాలో అన్ని గజాలు నేను ఇప్పిస్తాను. ఓకేనా? ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి అండి. సో వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ఉందో గజం తెలుస్తుంది. ఓకేనా? చూడండి, చాలామంది వస్తున్నారు, ప్రతిరోజు నేను సైట్కి వెళ్తున్నారు. మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. అలాగే ఒక ప్లాట్ అయితే ఖమ్మం ఇల్లందు రోడ్లో శివాయిగూడెం దగ్గర అంజలి కోల్డ్ స్టోరేజ్ దగ్గరలో ప్లాట్ 36 వెడల్పు 45 పొడవుతోటి, ఓకేనా, 180 గజాలు తూర్పు ఫేసింగ్ ప్లాటు నేను అమ్మడానికి తీసుకొచ్చానండి. ఓకేనా? 30 feet road facing, market rate కంటే చాలా తక్కువ ధరకు తీసుకురావడం జరిగింది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఈ తక్కువ ధర ప్లాట్ని సొంతం చేసుకోండి. ఎందుకంటే ఇదే కరెక్ట్ టైం అండి, ఈ డిసెంబరు. ఎందుకంటే జనవరిలో ఇంకా కస్టమర్స్ విజిట్స్ చూస్తుంటారు, మంచి మంచి ప్లాట్స్ అనేది సోల్డ్ అవుట్ అవుతుంటాయి. కాబట్టి సో ప్లానింగ్ చేసుకోండి. మీకు క్లియర్ ప్రాపర్టీ, లింక్ డాక్యుమెంట్ అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేపిస్తాను మీకు. ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? విలేజ్ నుంచి చూస్తున్నారా, అదేవిధంగా మీరు మండలాల నుంచి చూస్తున్నారా, స్టేట్ నుంచి చూస్తున్నారా, వేరే కంట్రీస్ నుంచి చూస్తున్నారా? చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అదేవిధంగా ఫేస్బుక్, యూట్యూబ్ను ఫాలో అవ్వండి. ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? చూసి నాకు ఫోన్ చేయండి, డీటెయిల్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much.